Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ మేయర్గా ముంతాజ్ బేగం శుక్రవారం సాయంత్రం బాధ్యతలను చేపట్టారు. రవీంద్రనగర్లోని ఆమె స్వగృహం నుండి మాజీ కార్పొరేటర్ జమాల్ వలీ, డాక్టర్ మురాద్ బాషా ఆధ్వర్యంలో ర్యాలీగా నగరపాలక సంస్థను చేరుకున్నారు. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ మేయర్ సురేష్ బాబు, నిత్యానంద రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు ఆమెకు శుభాకాంక్షలను తెలియజేశారు. ఇన్ఛార్జ్ మేయర్ ముంతాజ్ బేగం, మాజీ కార్పొరేటర్ జమాల్ వలీ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
हमारे जगन साहब से, हमारे अमजद बादशाह साहब की, हमारे रवि साहब से सबसे सबसे अच्छे इसी रखो, पूरा कड़पा सब भी अच्छा डेवलपमेंट करना कर पाना बहुत बहुत खुशी है। एम पी रेड्डी से सब शुक्रिया सबको भी। अस्सलाम वालेकुम।
మా ఎంపీ సార్గా కానీ, మా రవి సార్ కానీ, మా డిప్యూటీ సీఎం కానీ, మా మాజీ మేయర్ గారి కానీ అందరికీ సహకారంతో ఈరోజు గవర్నమెంట్ సహకారంతో కూడా ఈరోజు మా ముంతాజ్ బేగంకు మేయర్గా ఇచ్చినందుకు సంతోషంగా, చాలా సంతోషంగా ఉంది. కానీ మనము ఒక వార్డ్ మెంబర్గా ఎదిగినాము. ఫస్ట్ మనం అనుకున్నది ఒక ఎంపీటీసీ అవుతాం అనుకున్నాం. ఒక వార్డ్ మెంబర్గా ఎదిగి ఈరోజు దేవుని దయతో, అల్లా దయతో, ప్రజల సహకారంతో రవీంద్రనగర్ ప్రజలు ఎప్పుడు మనకు ఎన్నుకున్నారు. ఈ రోజుకు మా అమ్మకు రెండు సార్లు ఎన్నుకున్నారు, నాకు రెండు సార్లు ఎన్నుకున్నారు, మా మిస్సెస్ భార్యకు రెండు సార్లు ఎన్నుకున్నారు. ఈరోజు ఎందుకంటే ప్రజలు మాకు ఒక్క ఓటు వేసినారు. కానీ మేము పద్దెనిమిది వందల అరవై పంతొమ్మిది వందల పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై రోజులు పనిచేస్తాం. ఎందుకంటే మా జీవితమే ప్రజా జీవితం.
ప్రజలకు ఎప్పుడు ఏమి కావాలంటే కూడా ఈరోజు అందుబాటులో ఉంటాము. కానీ మేయర్ వచ్చిన దానికి మనకు ఎందుకంటే చాలా సంతోషం. ప్రజలు ఏమడిగితే కూడా మా స్తోమత ఉండే వరకు మా కార్పొరేషన్ నిధులతో కానీ, కేంద్రం నిధులతో కానీ, ఒకవేళ రాష్ట్రం నిధులు ఇచ్చినా మేము డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. ఎందుకంటే మనము ఎప్పుడు డెవలప్మెంట్లోనే ఉన్నాము. కార్పొరేషన్ నిధులతో కానీ ఎవరన్నా అవసరం అని వస్తే వెంటనే వాళ్ళ అవసరం తీర్చేదానికి ఇప్పుడు మేయర్ గారు ఎప్పుడూ ఉంటారు. వాళ్ళ ఎంట జమాల్ వలి అయినా నేను కూడా ఉంటాను, ఉండి పని చేస్తాను. మా కమిషనర్ గారికి పిలిపించుకొని ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి గురించి ఏడన్నా తగ్గి ఉంటే మేము దానికి పూర్తి ఫీల్ చేస్తామని. ఈరోజు దసరా పండగ వచ్చే దీపావళి వరకు చిన్న చిన్న పనులు లక్ష రెండు లక్షలు అయితే వెంటనే ఎస్టిమేట్లు వేపించి ఆ పనులు కూడా పూర్తి చేస్తాం. నీళ్లు సహకారం ఎవరికన్నా నీళ్లు లేకుంటే వెంటనే నీళ్ళ సహకారం కూడా పైప్ లైన్ కానీ ఏదైనా పెట్టి చేస్తామని అందరికీ నమస్కారం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.